హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఇక్కడ ఇంకా అదేనండి మేము గుంటల మీద ఉన్నామని చెప్పాం కదండి. ఇక్కడ గుంటలు ఇంకా గుంటలు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉన్నాయనేది మీకు చూపిస్తానండి. అలాగే ఇక్కడ మా ఆయన ఏమేమి పని చేస్తున్నాడో మీకు చూపిస్తానండి. రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? అదేనండి, ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి. మా ఆయన చూడండి ఇంకా పని చేయడానికి అయితే గోతాలు అయితే తీసుకెళ్తున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఆళ్ళగడ్డలు అయితే వానలు పడుతున్నాయి అంట. ఇక్కడైతే నెల్లూరులో అయితే వర్షాలు కొంచెం తక్కువ అండి, ఎండలు కాస్తున్నాయి అనమాట. చూడండి గుంటలు చూడండి ఎలా ఉన్నాయో. దీనిని రొయ్యల గుంటలు అని అంటారండి దీనిని. అది అక్కడ వస్తుంది కదా, ఆ కట్ట అవతల ఉండేది ఒకటో నెంబరు, ఇదేమో రెండో నెంబరు, నెక్స్ట్ అదేమో మూడో నెంబర్ అనమాట. ఆడికి లాస్ట్ అండి. ఇంకా ఇటు వల్ల చూస్తే ఆ వల్ల ఆ గుంట వచ్చేసి రిజర్వాయర్ గుంట అని అంటారండి. అలాగే ఈ గుంట అయితే ఇంకా ఇవైతే మేము చేసేటివండి. ఇది రెండో నెంబర్ అన్నమాట. అక్కడైతే చూడండి ఒకటో నెంబర్ అనమాట. అలా చూపించుకుంటూ పోతే ఇంకా అక్కడ వస్తుంది కదా, రేకుల షెడ్ వేసి ఉంది కదా, అది మా రూమ్ అండి. అలాగే ఇప్పుడు మీకు చుట్టూ చూపిస్తాను అనమాట మొత్తం మళ్ళీ ఒకసారి. అక్కడ వచ్చేసి ఇంకొక అన్న ఉన్నాడని చెప్పే కదండి. అక్కడ చూడండి రూమ్ వస్తుంది కదా, అక్కడ ఇంకొక రేకుల షెడ్ రూమ్ అయితే వస్తుంది కదండి. అదైతే ఇంకొక అన్న ఉంటాడండి అక్కడైతే. అంటే ఆ అన్న మేము అంతా ఒకే చోట అనమాట. ఆ అన్నకేమో ఆ రూము, మాకేమో ఈ రూమ్ అనమాట. చూడండి ఇప్పుడు ఇంకా మొత్తం చూపిస్తా మీకైతే. చుట్టూ చుట్టూ తిప్పి అయితే చూపిస్తానండి. ఇంకా అక్కడ పోతుంది కదా రోడ్డు పక్కనే ఉన్నాం అన్నమాట మేమైతే. చూడండి, అంటే మాకు ఊళ్ళోకి ఒక 3 కిలోమీటర్ల దూరం అనమాట ఇక్కడి నుంచి మేము ఉన్న కానించి. ఇదండి. ఏంది మళ్ళీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏమనుకోకండి. కాకపోతే ఇంకా మేము చేసే విధానం అయితే ఇక్కడ ఈ ప్లేస్ అయితే మీకైతే చూపిస్తాను అనమాట. చూడండి ఎలా ఉందో. ఈ మధ్యలో మేము ఉన్నాం అన్నమాట. అక్కడ వస్తుంది కదా మధ్య భాగంలో రూమ్లో మేము ఉన్నాం. ఇంకా అటుపక్క రూమ్లో ఆ అన్న ఉన్నాడు అనమాట. చెప్పే కదండి. ఇదండి, ఇదైతే ఈ కాలువ అయితే ఎందుకు అనుకుంటున్నారా? నీళ్ళైతే పట్టడానికండి ఇదైతే.
మోటార్లు వేసి గుంటలకు నీళ్ళు పట్టేదానికి అనమాట ఈ కాలువ. చూడండి, బండలేసి ఎంత శుద్ధంగా నీట్గా కట్టినారో, గచ్చు పోసి అటుపక్క ఇటుపక్క అయితే బండలేసి అయితే కట్టినారనమాట. అంటే ఇక్కడ నుంచి ఇంకా చూడండి పైపులు కూడా ఉన్నాయన్నమాట నీళ్ళు పోయేదానికి. అక్కడైతే ఆర్లాడైతే ఇంకా అవతల కాలువకైతే నీళ్ళు పోతున్నాయి అనమాట. చూడండి, ఈ గుంటకి ఆ గుంటకి ఎన్ని గుంటలకైతే ఇంకా నీళ్ళు పోయేదానికి చూడండి పైపు ఎంత పెద్ద పైపు పెట్టినారో అది. ఇంకా మన మోటార్ వేస్తే నీళ్ళు పోతాయి అనమాట. అప్పుడు గుంటలు అనేది ఒకవేళ నీళ్ళు తగ్గిపోతూ ఉంటే ఇక్కడ గుంటలు అనేది నీళ్ళు పట్టుకుంటూ ఉండాలండి. లేదంటే నీళ్ళు తగ్గిపోయినాయని సైలెంట్గానే ఉన్నాం అనుకో, రొయ్యలు అయితే చచ్చిపోతాయి అనమాట. కాబట్టి ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఏమైనా నీళ్ళు పట్టుకుంటూ ఉంటే అప్పుడు రొయ్యలు అనేది బాగా తిరుగుతూ బాగా జల్దీగా అయితే ఉంటాయి అన్నమాట. చనిపోవు అనమాట రొయ్యలు అయితే. నీళ్ళు ఎక్కువ ఉండాలండి. నీళ్ళు తగ్గిపోయినాయి అంటే ఇంకా అంతే అనమాట, చనిపోతాయి. అందుకు మనం చూసుకొని ఇంకా మోటార్లు అయితే వేసుకుంటూ ఇలా అయితే ఉంటామండి ఇక్కడైతే మేమైతే. చూడండి, మొత్తం అయితే ఇవైతే కరెంటు తీగలండి. ఈ తీగలకైతే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఈ తీగలు కర్ర వేసి ఎందుకు కట్టినామంటే ఇంకా కింద నేల మీద ఉంటే ఒకవేళ అరితయిందనుకో, మనము వర్షం పడేటప్పుడు నడుచుకుంటూ పోతాం కదండి. చూడండి, అప్పుడు మనకైతే ఇంకా అప్పుడు అనేది మనకైతే ఇంకా మనకు ఆ అరటి అనేది ఆ భూమి మీద పాకి కరెంటు ఇంకా మనకైతే పట్టుకుంటుంది అనమాట. అందుకని ఇంకా ఇక్కడ మా ఓనర్లు అయితే ఇలా అయితే బాగా కర్రలేసి బాతిచ్చి ఏమైనా ఇలా కట్టించారండి. చూడండి, కర్రలకు తీగలు ఎలా కట్టించినారో, అంటే బాగా నీట్గా కట్టించినారనమాట.
ఒక్కటి మన మీద కానీ చెయ్యి ఎత్తినాడు అనుకో, ఆడు చచ్చాడు నా చేతుల్లో.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడ కరెంటు తీగలతో మేము ఇక్కడ ఇలా అనేది ఇంకా పని చేసుకుంటూ ఉండాలండి, జాగ్రత్తగా ఉండాలన్నమాట.
కోమాలోకి వెళ్ళిపోతాడు. నేను కొట్టే దెబ్బ, నేను కొట్టే దెబ్బ కోమాలో వెళ్ళిపోవాలి.
అన్నేనండి ఈ 3 గుంటలకు నేను అనింది కదా, ఈ 3 గుంటలకైతే అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే ఈ లాస్ట్కి అయితే ఈ అన్నమాట, మహేష్ అన్న అని అంటారండి అన్నను.
అయ్యా
అలాగే అవతల మా ఆయన అనమాట. చూడండి నీళ్ళు చూడండి ఎలా పోతున్నాయో. నేను చెప్పా కదా, ఇంకా ఇప్పుడైతే ఇంకా గుంటలకైతే నీళ్ళు అయితే పడుతున్నారనమాట. చూడండి ఎలా పోతున్నాయో నీళ్ళు కాలువ ఉమ్మడి. చూసారా ఫ్రెండ్స్, ఇలా అయితే నీళ్ళు పోతుంటాయి అనమాట. ఇంకా మన పొలం ఎలా పండిస్తాం అలాగేనండి ఇక్కడ రొయ్యల పంట కూడా అలాగే పండియాలన్నమాట. ఇది ఒక పంటతో సమానం అనమాట. చూసారా ఫ్రెండ్స్, నీళ్ళు చూడండి ఎలా పోతున్నాయో కాలువ అమ్మడి.
మోటార్ వేస్తే నీళ్ళు అయితే అలా పోతున్నాయి అనమాట. ఇంకా అక్కడ చూడండి. హాయ్ అను, హాయ్ ఫ్రెండ్స్. <laughs> చూసారా ఫ్రెండ్స్, బాగున్నారా అని అడుగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదండి మేము ఇక్కడ ఉండేది అని చెప్పే కదండి. మొత్తం అయితే మళ్ళీ ఇలా చూపిస్తున్నా మీకు. ఇక్కడ దాకా అనమాట. ఇక్కడ అయితే ఇక్కడ దాకా ఉందండి మేము చేసే పని ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, అవి అయితే ఫ్యాన్లు అండి. రొయ్యలకి గాలి తగలడానికి అయితే ఫ్యాన్లు అన్నమాట అవి. చూడండి ఎలా ఉన్నాయో. ఇలా నాలుగు మూలలు అయితే ఫ్యాన్లు అయితే పెట్టినారండి. గుంటకి, ఒక గుంటకి అయితే ఇలా పెట్టినారన్నమాట. ఇగో చూడండి, అక్కడి నుంచి ఇక్కడికైతే వస్తున్నాయి కదా. ఆ అవతల మూలకి 3, మళ్ళీ ఈ అవతల మూడుకి 3 అలా అయితే పెట్టినారండి ఫ్యాన్లు అయితే. దీనిని ఫ్యాన్లు అని అంటారండి. చెప్పే కదండి. ఇంకా ఇవైతే ఆడుతుంటేనే అవి అయితే గాలి పీల్చుకోగలదు అనమాట. రొయ్యలు అయితే గాలి అయితే పీల్చుకుంటాయండి. అంటే గాలి బాగా పీల్చుకుంటాయి అవి. చూశారు కదండి, ఎంత గాలి తగులుతుంటే అంత దానికి అనేది ఊపిరి ఆడుతూ ఉంటుంది అనమాట. అప్పుడు రొయ్యలకి ఏం కాదండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, ఇదన్నమాట ఇక్కడ మేము ఉండి పనిచేసేది స్థలం అయితే. మేము ఉండేది అయితే మొత్తం అయితే ఇదండి. ఇంకా అక్కడైతే మా ఆయన అయితే చూడండి, అక్కడ మనిషి వెళ్తూ ఉన్నాడు కదా గుంటలో. మా ఆయన అయితే మేత అయితే వేస్తున్నాడండి టైం అయ్యగలనే. చూడండి ఎలా వెళ్తున్నాడో. నీళ్ళలో కూడా తాళ్ళు కట్టినారు చూడండి. ఆ తాళ్ళు ఒక చేత పట్టుకొని ఒక చేత ఏమో మేత వేస్తూ వెళ్ళాలండి. మా ఆయన చూడండి ఎలా వెళ్తున్నాడో, అది చల్లుకుంటూ అయితే వెళ్తున్నాడు అనమాట ఆ అవతల గుంటలో. నేనైతే ఈ అవతల గుంట పైన ఉన్నా. ఆ అవతల గుంటలో అయితే మా ఆయన అయితే అలా చల్లుకుంటూ వెళ్తున్నాడు అండి మేత అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట ఇక్కడ ఉండేది ఇదంతా. మొత్తం ప్లేస్ అయితే ఇదండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇంకా మొత్తం అయితే మీకైతే రౌండ్ అయితే ఇంకా వీడియో అయితే నేనైతే చేసి అయితే చూపించాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.